తిరుప్పావై ఏడవ రోజు పాశురం ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడవ పాశురం. కీషు కిషన్ రంగుమానై చాత్త కలందు பேசின பேச்சரவம் கேட்டிலையா பேய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக்கை வாச நறுங்கழலாய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெண்ணிலாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏడవ రోజు పాశురం గురించి వివరిస్తున్నాను. ఈ ఏడవ రోజు పాశురం యొక్క భావం ఏంటంటే, ఓయి పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటున్నట్టు చేస్తున్న కలకలములు వినబడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆభరణాలన్నీ ధరించేటట్టుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి నీకు వినపడడం లేదా? నీవు మాకు నాయకురాలివి కదా. భాగవద్విషయ అనుభవము, భాగవతకు సంబంధించిన భగవద్విద్వాషయానుభవము జరిగిన దానవు, అంటే భాగవతం గురించి తెలిసిన దానవు కదా. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు మన గోపల్లెలో. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతని కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వాణ్ణి వింటూనే ఇంకనూ పడుకుని ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందంతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనా లేచి రా అమ్మా తల్లి, వ్రతం ఆచరించడానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతుంది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అవతారికను చూద్దాం. వ్రతాలు నియమాలు అనే జ్ఞానం లేని పక్షులే తెల్లవారుజామున మేల్కొని మాట్లాడుకుంటూ ఆకాశంలోని ఎగిరిపోతున్నాయి. అంటే మనకు అజ్ఞానుల వలె గోచరిస్తున్న పక్షులు బ్రహ్మజ్ఞానులకు సంకేతాలు. వీరే బ్రహ్మీ ముహూర్తంలో మేల్కొని బ్రహ్మ పదార్థాన్ని గురించి మాత్రమే ఆలోచించేవారు. అంటే భగవంతుని ఆరాధించే సమయాసన్నమైనదని, సమయమాసన్నమైనదని, భగవన్నామ చింతనే మనకు పరమ ఆహారమని ధ్వని రూపంగా చెప్పబడింది. అంటే పక్షులే తెల్లవారుజామున మేల్కొంటున్నాయంటే మరి మానవ మాత్రం ఎప్పుడు మనం మేల్కొవాలో తెలుసుకొనవలసిన అవసరం ఉంది కదా. తెలుసనుకోలేననే సంకేతం ఇందులోని ధ్వని. ఈనాటి పాశురంలో గోదా తల్లి భరద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధుర ధ్వనుల ద్వారా ప్రొద్దు పొడుస్తున్నదని సూచిస్తూ భరద్వాజాదులు చేసే ఉపదేశాలను గుర్తెరిగి అజ్ఞానాన్ని రూపుమాపుకొనమంటుంది. భగవంతుని అందాసక్తి కలగాలంటే శాస్త్ర విషయాలు తెలుసుకోవాల్సిందే కదా. వీటినెరిగి భగవంతుని యందు ప్రీతి కలగడానికి నిత్య కృత్యాలేవి ఆటంకాలు కావని మేలుకొని తలుపు తీసి మాతో వ్రతాన్ని చేయటానికి రమ్మని పిలుస్తోంది ఈ పాశురంలో. మాణిక్యవాచక తిరుంబావై చిదంబరం నటరాజేశ్వరుణ్ణి కీర్తించే ఏడవ పాశురం ఇక్కడ. ఇన్నే ఇవయ్యాం సిలవోపల అమరర్ మున్నర్కు అరియాస్ ఒరువన్ ఇరు షీరాస్ ఇన్నరిగల్ కెట్ట విషవన్ ఎండే వాయ్ తిరుప్పాయ్ తెన్నా ఎన్నా మున్నం తీసేర్ మెలుగు ఉప్పాయ్ ఎన్నానై ఎస్ అరై ఎన్ is అముద ఎండ్రు ఎల్లోం సాన్నోం కేళ్ వేవరాయ్ ఇన్నంతుయిలు తియో వన్ నెంజం పే తైమర్ పోల్ వాళ కిడత్తియాల్ ఎన్నే తుయిలిన్ పరిషు పరిషు ఏల్ ఓర్ ఎంబావాయ్. ఈ పాశురానికి అర్థం ఏంటంటే, చెలి దేవతల ఊహలకు కూడా అందరివాడు, అరుదైన వాడు, అసమానుడు, మహిమాన్వితుడైన ఆయన రాకను ఆహ్వానించినట్టు బేరీ మృదంగనాదాలు వింటేనే శివశివ అంటూ గొంతెత్తి పాడతావే. ప్రభు చిదంబరేశ్వర అని స్మరించగానే నిప్పు తగిలిన మైనంలా కరిగిపోతావే. నాకు ఇంపైన వాడు నా నాయకుడు, అమృతతుల్యుడు అని మేమంతా విడివిడిగా కలిసికట్టుగా పాడుతుంటే వింటూ కూడా నిద్రిస్తున్నావా? పాషాణ హృదయాల్లా మందబుద్ధిలా చలనం లేకుండా పడి ఉండడం కుంభకర్ణుని తలపిస్తుంది. ఇది కూడా నీ గుణాలలో ఒకటేనేమో. మేలుకో, మా మాటల్ని విని ఆలోచించు. శివవ్రతం ఆచరించడానికి మాతో కలిసిరా చెలి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.